వాళ్ళందరూ కలుసుకొని పోయి మన అందరి భరోసాతోనే పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు వస్తున్నారు. మనం రాత్రి కష్టపడి 100కి 100% రాత్రి కష్టపడి ఆయన గెలిపించుకొని, ఇది 2 సంవత్సరాల నుంచి పోరాటం కేవలం వేరే వాళ్ళకు మన ఇదైపోతుంది. మీరు ఇంకొకటి ఆలోచన చేయొచ్చు అన్న, మనకేమన్నా ఇబ్బందులు కలుగుతుందా, మళ్ళీ అంతా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ వాళ్ళందరికీ ఏమైనా అన్యాయం జరుగుతుందేమో అది ఇది అనే మాత్రం అనుకోవద్దని, మీ కళ్ళు కూడా ఊహించుకోవద్దండి. ఎందుకు చెప్తున్నానంటే పెద్ద ఆయన నేను దాదాపు చూస్తున్నాను, దగ్గర నుండి చూస్తున్నాను. ఆయన స్వభావము అందరూ కలుపుకొని పోయి ఏదన్నా కానీ ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరికి సాయం చేసే అలవాటు అది ఉంది. ఇది ఓపెన్ హార్ట్గా ఆయన మెంటాలిటీ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మనకి ఏదో అన్యాయం జరుగుతుందా రేపు పొద్దున మనమైనా ఇదైపోతామా? గతంలో కొన్ని వర్గాలు అప్పుడు ఏదో జరిగింటే ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం ఎన్నో జరిగింటాయి, అవన్నీ ఏం ఉండవు. అలా ఆయన మెంటాలిటీ, ఆయన కథ వేరు, ఆయన సిస్టమ్ వేరు. పూర్తిగా మనం నమ్మి మనం పోరాటం చేసి ఆయన గెలిపించుకొని ఇక్కడ బీసీ జనా సారీ మినిస్టర్ ఉన్నాడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఆయనంత ఆషామాషి విషయం కాదు, ఆయన ఒక స్థాయిలో వెళ్ళిపోయినాడు. ఆయన్ని సరిదిద్దుకొని మనం గెలిచాలా అంటే పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారే. ఇది ఏదో సన్నపన్న ఏదో ఒక రకమైన లీడర్లు వచ్చి తగులుతాం పెడతామంటే కాదు, అది వాస్తవం. అది సరే, ఇవన్నీ ఆయన కూడా మన పనే అనుకోవాలా, పార్టీలో ఉన్నాము అంతా ఒకటే, మనం విమర్శించేంత కరెక్ట్ కాదు ఇది. ఇది మనమైతే ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి ఇంటికి అన్ని కులాలు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, అన్ని కులాలు, ఓసీలు అందరూ మనం అంతా కష్టపడి మనం ఇది విజయం సాధించినామంటే ఇప్పుడు 2 సంవత్సరాలు కష్టపడినాం. వీళ్ళు రావాలా, కోట్ల వాళ్ళు కానీ కేవలం కానీ ఎవరు వచ్చినా మేము బతికి బయటపడతాము, లేకపోతే కష్టము అనే ఉద్దేశంతో 2 సంవత్సరాలు కష్టపడి ఇదంతా అందరు కలిసి పోరాటం చేయడంతో కొన్ని వందల మంది పోరాటం చేయాల్సిందే. ఈరోజు దేవుడు ఆశీర్వాదం వల్ల పెద్ద ఆయన వస్తున్నాడు. మనం ఇప్పుడు ఈ 2 నెలలు 3 నెలలు రాత్రి కష్టపడి మనం ఆయన గెలిపించుకున్నామంటే మనకు వాల్యూ ఉంటుంది, మనకు ఒక లైఫ్ ఉంటుంది, అన్ని విధాలుగా మనకు సరిపోతుంది. పొరపాటున మనం గెలిపించుకోలేకపోతే మన జీవితాలు నాశనం అయిపోతాయి. ఇది మాత్రం వహించుకోవాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరూ మీ పెద్దలందరూ నా నమస్కారం తెలుసుకుంటున్నాను.